NEWS eight news కి స్వాగతం. అనంతపురంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్కు వైసీపీ కార్పొరేటర్లు సవాల్ విసిరారు. డంపింగ్ యార్డులో అవినీతి జరిగిందని మాట్లాడడం తప్ప రుజువు చేసింది లేదని విమర్శించారు. ఇరవై రెండు కోట్ల అవినీతి జరిగిందని చెబుతున్న ఎమ్మెల్యే విచారణ చేసి రుజువు చేయాలని యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు కార్పొరేటర్ చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. అక్కడ మూడు లక్షల మెట్రిక్ టన్నులు అక్కడ చెత్త ఉందని, రోజుకు నూట ఇరవై మెట్రిక్ టన్నుల చెత్త వస్తుందన్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న మీరు డంపింగ్ యార్డ్ విషయంలో విచారణ జరిపి నిజ నిజాలు తేల్చాలన్నారు. పదకొండు నెలల కాలంలో అనంతపురం నగరానికి ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి తెచ్చిన పాపాన పోలేదన్నారు. ఎమ్మెల్యేకి దమ్ము ఉంటే శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గాలివాటంతో గెలిచి గాలి మాటలతో పాలన సాగిస్తున్నారని విమర్శించారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, త్వరలో ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. అనంత అభివృద్ధి అనంత వెంకటరామరెడ్డితోనే సాధ్యమవుతుందన్న విషయం ప్రజలకు తెలుసన్నారు. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ రెచ్చగొట్టే మాటలు మాట్లాడి పబ్బం గడుపుకుంటున్నారన్నారు. టీడీపీ కార్యకర్తలకు న్యాయం చేయలేమని ఎమ్మెల్యే ప్రజలకు ఏం చేస్తావని సాకే చంద్రశేఖర్ ప్రశ్నించారు.
మన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి తీరు చూస్తుంటే లోపల బయట అనే తీరు కనిపిస్తుంది. లోపల బయట అంటే మనందరికీ తెలుసు కదా ఏమిటనేది. గత ఎన్నికల సమయంలో నుంచి కూడా కౌన్సిల్ మీట్లో అయితేనేమి, అదే అదేవిధంగా బయట అయితేనేమి ఆయన మాట్లాడుతుండేదంట డంప్ యార్డు పైన అవినీతి, అవినీతి పైన విచారణ జరిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. బయటేమో అవినీతి అంటాడు, అదే కౌన్సిల్ మీటింగ్ వస్తే ఆ బిల్లులు వెంటనే శాంక్షన్ చేయండి అని చెప్పి అంటాడు. ఒకసారి మీరే చూడండి బయట ఆయన ఏం మాట్లాడుతాడు అనేది కూడా
దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు వీళ్ళు ఎమ్మెల్యే ఇద్దరు కలిసి అవినీతి చేశారని చెప్పి తెలియజేయడం. అదే త్వరలో కానీ ఆ రిపోర్ట్లు కానీ వస్తున్నాయి. ఆ నివేదిక వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేయర్ మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
విన్నాము కదా మనము. ఇంకొకసారి కూడా రిపీట్ చేస్తా.
డంపింగ్ యార్డ్లో ఎన్నో అవత అవతకవతలు జరిగాయి, మీకు తెలుసు. అవి దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు వీళ్ళు ఎమ్మెల్యే ఇద్దరు కలిసి అవినీతి చేశారని చెప్పి తెలియజేయడం. అదే త్వరలో కానీ ఆ రిపోర్ట్లు కానీ వస్తున్నాయి. ఆ నివేదిక వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేయర్ మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
దాని ప్రాజెక్ట్ వాల్యూవే ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు, ఇరవై మూడు కోట్ల రూపాయలు. కానీ ఆయన చెప్పడం మాటల్లో ఇరవై రెండు కోట్ల అవినీతి జరిగిందని చెప్తున్నాడు. అదందరూ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఒకటే చెప్తున్నాం, మీరు ఇరవై ఇరవై రెండు కోట్లు అవినీతి జరిగిందంటారు. ఇప్పటికీ పదకొండు నెలలు అయింది ఈ మాట చెప్పుకుంటారు. మీకు చేత కాలేకపోయిందే విచారణ జరిపించేకి అని చెప్పి దగ్గుపాటి ప్రసాద్ని ప్రశ్నిస్తున్నాం. మనం చూస్తున్నాం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా డంప్యాడ్ అక్కడ ఉండి ఇక్కడ అనంతపురంలో చెత్త తీసినప్పుడు అక్కడ పెట్టడం అక్కడ వేయడం జరుగుతుంది. అదొకటే డంప్యాడ్ తప్ప మరో డంప్యాడ్ కూడా మనకు లేదు. కానీ అక్కడ ఉండేటువంటి ప్రజలు అందరూ కూడా వినియోగించుకుంటే ఎమ్మెల్యే గారిని, మేయర్ గారిని, అదేవిధంగా ఎంపీ గారిని స్వచ్ఛ ఆంధ్ర కింద ఇరవై రెండు మూడు కోట్లతో టెండర్ పిలిస్తే అక్కడ టెండర్ పాడి అక్కడ బయో మైనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
అందులో భాగంగా ఏదైతే బయోమైనింగ్ చేసిందో అక్కడ లెక్క, అక్కడ ఎంత చెత్త ఉంది కూడా పరిశీలించి ఒక లెటర్ ఇచ్చేది కూడా అధికారులే, మేయర్ అయితే కాదు, కానీ ఎమ్మెల్యే కూడా కాదు. కానీ ఇక్కడ ఇక్కడ ఎవరైతే ఉన్నారో అధికారులు, అక్కడ ఉన్నటువంటి స్వచ్ఛ భారత్కి సంబంధించి అప్పుడున్నటువంటి కమిషనర్ మూర్తి గారు వారి ఆధ్వర్యంలోనే టెండర్ పడ్డం, ఆ టెండర్ కూడా ఇప్పటివరకు కూడా జరగడం చూసాం. ఇప్పటికి రెండు వేల ఇరవై ఒకటిలో అది ప్రారంభిస్తే ఇరవై మూడుకి కంప్లీట్ చేసినట్టు వాళ్ళు ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వారు కూడా చెప్పడం జరిగింది. దానిపైన ఎవరు చూడాలా, అక్కడ దానికి సంబంధించినటువంటి అధికారులు పరిశీలించాలా, ఎంత మైనింగ్ జరిగింది ఏం లేదనేది బిల్లు శాంక్షన్ చేసేది కూడా అధికారులే. మీరు చెప్తున్నారు అక్కడ చెత్తే తీయడం లేదు, తీయలేదు, బయో మైనింగ్ జరగలేదు అని చెప్పనేసి మనం చూస్తున్నాం. ప్రతి అక్కడ మనము ప్రారంభించినప్పుడు నాటికి మూడు లక్షల ముప్పై మెట్రిక్ టన్నులు అక్కడ చెత్త ఉండేది. ఒక రోజుకి నూట ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు చెత్త అనంతపురం నుంచి ఆ డంప్ యార్డ్కి వస్తుంది. మనము తీసే తీసేసే టయానికి ప్రతిరోజు కూడా ఎంత వస్తుందో ఒకసారి మీరు పరిశీలించి అధికారులు కూడా ఎంతైతే బిల్లు శాంక్షన్ చేశారో కూడా మనకందరికీ తెలిసిందే. ఆ రోజు ఏదైతే డంప్ యార్డ్లో బయో మైనింగ్ జరిగిందో దానికి సంబంధించి బిల్లు కూడా పూర్తి కూడా మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెల్లించలే. మా ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కేవలం ఐదు కోట్ల చిల్లర మాత్రమే చెల్లించాం. కానీ మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చి ఏదైతే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అది మీరు మీరు ఏదైతే మీరు ఏదైతే ఎలక్షన్ల ముందర ఏదైతే మీరు ఆరోపణ చేశారో ఆ ఆరోపణ పరంగానే మా ఎంఏ మా మేయర్ గారు కౌన్సిల్ మీటింగ్లోనే చెప్పి కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అది ఎప్పుడు పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై తేదీ తారీఖున. ఆ తర్వాత కూడా ఆ తర్వాత కూడా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎమ్మెల్యేగా ఉన్నట్లుగానే నాలుగు కోట్ల చిల్లర మళ్ళీ కూడా శాంక్షన్ చేయడం శాంక్షన్ చేయడం జరిగింది. అది దాన్ని శాంక్షన్ చేయడం వల్ల ఎవరికి లబ్ధి చేకూరుతుందో ఒకసారి మీరు గమనించగలరు. మీరే చెప్పుకుంటున్నారు నేను డెబ్బై కోట్ల ఎమ్మెల్యేని అని చెప్పి బయట చెప్పుకుంటున్నారు. మీ అధికారం వచ్చిన తర్వాత మీ శా మీ హయాంలోనే ఐదు నాలుగు కోట్ల చిల్లర కూడా శాంక్షన్ అయింది. దాని మతలబ్ ఏందో మీరు కూడా ప్రజలకు చెప్పాలి. అదే అంతేకాకుండా మేము ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చాం కలెక్టర్ గారికి, ఆ తర్వాత బిల్లు శాంక్షన్ చేయాలని చెప్పి మేయర్ గారు అడ్డుపడుతుంటే ప్రతి కౌన్సిల్లో కూడా మీరు ఒకటి చెప్తున్నారు, పని అయితే పూర్తి కంప్లీట్ అయిందిగా బిల్ అంతా కూడా శాంక్షన్ చేయండి అని. ఆ మతలబ్ ఏందో ప్రజలకు మీరు వివరించి చెప్తే బాగుంటుందని చెప్పి దగ్గుబాటి ప్రసాద్ గారికి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు అంటున్నారు దీనిపైన విచారణ జరపాలని చెప్పనేసి, జరపండి. కౌన్సిల్ అంతా కూడా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఇక్కడే ఉన్నాం, మేము కూడా అదే కోరుకుంటున్నాం, ఏమి దానిపైన విచారణ జరపాలని చెప్పనేసి. అప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో అదేవిధంగా దానికి సంబంధించిన స్వచ్ఛ ఆంధ్రాకు సంబంధించిన అక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వారందరిపైన కూడా విచారణ జరిపి అక్కడైతే ఏదైతే అవినీతి ఏదైనా అవినీతి జరిగింటే దానికి బాధితులుగా వాళ్ళని కూడా చేరుస్తూ, అదేవిధంగా మేము కూడా మా కౌన్సిల్ సభ్యులందరం కూడా దాన్ని మేము అడుగుతున్నాం. తొందరగా మేము మనం చూసాం, ఒక మూడు రోజులు అయిందేమో జిల్లా పరిషత్ చైర్మన్ ఛాంబర్లో ఏదైతే ఇష్యూ జరిగిందో ఆ ఇష్యూలో భాగంగా కమిషనర్ సీఈఓ గారిని మూడే మూడు రోజులకి ఆయన బదిలీ చేయడం జరిగింది. మీ అధికార దర్భం ఉపయోగించి ఏ విధంగా సీఈఓని ట్రాన్స్ఫర్ చేశారో అదే అధికార దర్భంతో ఈరోజు ఎంక్వైరీకి ఇచ్చాము కదా, పదకొండు నెలలు చెప్తానే ఉన్నారు ఎక్కడ పోయినా కూడా డంప్యార్డుపై అవినీతి జరిగిందని చెప్పి. దానిపైన ఒక కంప్లైంట్ కూడా ఇచ్చాము కదా, రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము కదా, విచారణ జరపండి అని చెప్పి. ఆ విచారణ ఏదో పూర్తిగా బయట తీయండి, బయట తీసి దీనిపైన వాస్తవాలు బయట చెప్తే ప్రజలకు ఉపయోగపడుతుంది కదా. ఎక్కడ పోయినా అవినీతి అవినీతి ఎందుకు అవినీతి అవినీతి చెప్తున్నా అంటే ఆయన చేసే అవినీతిని కప్పుపుచ్చుకుంటే తప్ప ఈ వేరే సందర్భం లేదని వేరే వ్యాఖ్య కాదని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు ఇంకోటి ఒకటే చెప్తున్నాం, ఎక్కడా కూడా ఈ ఐదేళ్ల కాలంలో అభివృద్ధి జరగలేదు, ఏ ఒక్క రోడ్డు కూడా వేయలేదు, అన్నీ మేము వచ్చిన తర్వాతే స్టార్ట్ అయిందని చెప్తున్నాం. సరే, మేము రెడీ మేము రెడీగా ఉన్నాం. కార్పొరేటర్స్ కానీ, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు కానీ, మేయర్ కానీ మా హయాంలో ఏ వార్డులో ఎంతవరకు జరిగింది, టౌన్లో ఏం వర్క్ జరిగింది, ఆర్డర్ కాపీస్తో సహా తీసుకొస్తాం. ఎక్కడ కూర్చోమని చెప్పండి. ఈ పదకొండు నెలల కాలంలోనే మీరు ఏదైనా ఒక రూపాయి గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చిండే సందర్భం ఏదైనా ఉందా? లేదా ఒక శ్వేతపత్రం విడుదల చేయండి మీకు దమ్ముంటే. మేము మా హయాంలో ఈ పదకొండు నెలల కాలంలోనే మేము ఇంతవరకు ఇంత డబ్బులు తీసుకొచ్చామని చెప్పనేసి. మరి ఒకటి చెప్తున్నాడు ఆయన, నలభై ఏళ్ళ ఎమ్మెల్యేని, నలభై ఏళ్ళ చరిత్ర ఉన్న రాజకీయ నాయకుడిని నల నలభై రోజుల్లోనే నేను వచ్చి ఓడిస్తా అని చెప్పి అంటున్నాడు. అవు, నువ్వు ఏ రకంగా వచ్చావో కూడా అందరికీ తెలుసు. గాలివాటంలో వచ్చిందే వాస్తవం, గాలివాటంలో గెలిచడం వాస్తవం. గాలి మాటలు మాట్లాడుతున్నావు, గాలి కొట్టబోతావని చెప్పని ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నా. ఇంకోటి చెప్తున్నావు అవినీతి అవినీతి అని చెప్పని. చాలా అదే అవినీతి గురించి మనం మాట్లాడతాం, చర్చించుకుందాం. దానికి ఇప్పుడు టైం కాదు, ఇంకా కొద్ది టైం తీసుకుందాం. ఈ ఐదేళ్ల కాలం మేమేం చేశామో మీరేం చేశారో ఒకసారి అవినీతి దాంట్లో ఉన్నటువంటి అవినీతిని కూడా మేము రెడీగా ఉన్నాం. మేము ఊరికే ఏం లేం, మీరు ఏం చేస్తున్నా అవినీతి అన్న కూడా గమనిస్తున్నాం. ఆ అవినీతి పైన కూడా త్వరలోనే చర్చించుకుందాం. అదేవిధంగా అదేవిధంగా చెప్తున్నాం, ఎమ్మెల్యే గారిని నలభై నలభై ఏళ్ళ చరిత్ర ఉన్న రాజకీయ నాయకుడిని ఓడించామని చెప్తున్నాం. మీరు ఒకసారి గమనించగలరు, ఓటమి గురించి చెప్తున్నారు కాబట్టి. మీ మీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నా ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు ఏ విధంగా ఓడిపోయారో కూడా మనందరికీ తెలిసిందే.
మీ పార్టీ ఇప్పుడున్నటువంటి మీ ముఖ్యమంత్రి గారు ఆయనకు ఓడిపోయిన చరిత్ర ఉంది. అదేవిధంగా ఏదైతే డిప్యూటీ సీఎం ఉన్నారో ఆయన కూడా ఓడిపోయే చరిత్ర ఉంది. ఓటమి అనేది శాశ్వతం కాదు, ఓటమి గెలుపు సహజమే. మీకు ఒకటే చెప్తున్నాం దగ్గుపాటి ప్రసాద్ గారు, ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసి కార్యక్రమం మానుకోండి. మీకు ఇచ్చారు, ప్రజలందరూ కూడా మీకు అవకాశం ఇచ్చారు. మీరు ఏం తీసుకొస్తారో చెప్పండి. మీ ప్ర మీ ప్రభుత్వంతో ఫైట్ చేసి ఒక యాభై కోట్ల వంద కోట్ల ఈ మున్సిపాలిటీ తీసుకొచ్చి ఈ అనంతపురిని అభివృద్ధి చేస్తే ప్రజలందరూ కూడా హర్షిస్తారు, మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుంటారని తెలియజేస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అని ఎవరు చూడలేదు అనుకుంటుందేమో, ప్రజలన్నీ కూడా గమనిస్తుంటారు. మీ యొక్క తీరుని కూడా ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాను. అవినీతి జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదే కౌన్సిల్ మీటింగ్లోకి వస్తే ఆయనే ఏ రకంగా ఒకసారి బిల్లులు శాంక్షన్ చేయండి అని చెప్తున్నాడో ఒకసారి మీరే చూడగలరు ఆయన వాయిస్లోనే.
లేకపోతే పాతది ఏదైనా చేస్తారని కొత్తది మొదలు పెట్టడానికి అవకాశం ఉందని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. మినిస్టర్ గారు పాత దాని మీద ఏదో ఒకటి ఎంక్వైరీ ఏం చేయించారు ఆల్రెడీ, దాన్ని కంక్లూడ్ చేసేసి దాన్ని ఏదైనా క్లియర్ చేసేస్తే కనుక కొత్త కొత్తది క్లియర్ చేయడానికి స్టార్ట్ అవ్వట్లేదు. ఎమ్మెల్యే గారు లాస్ట్ టైం మీరే దానిపైన మీరు ఇచ్చాను, నేను ఇచ్చాను. మీరే కలెక్టర్ గారు కూడా జాయింట్ కలెక్టర్ గారు ఎంక్వైరీ జరుగుతుంది ఇచ్చారు. అది ఎంక్వైరీ జరుగుతుంది. నేను కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నా. ఈ మధ్య కాలంలోనే కూడా నేను కలెక్టర్ గారికి ఒకటి కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాను జరిగింది. దానికి ఏమైంది అంతవరకు ఇంతవరకు రిపోర్ట్ రాలేదు. అది కూడా దాన్ని తొందరగా తర్వాత మీరు పేమెంట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మేము దానికే ఉన్నాం. మేము దాన్ని తొందరగా క్లియర్ చేసేస్తే రిపోర్ట్ ఏదో మాట్లాడి చేయించండి కలెక్టర్ గారిని.
మరి సార్ మీరు చూపించమంటారా? ఇది మా మేయర్ గారు కలెక్టర్ గారికి దానిపైన బయోమైనింగ్ ఇది డంప్యార్డ్ గురించి విచారణ చేయండి అని చెప్పనేసి కలెక్టర్ గారిని కోరారు. ఆ లెటర్ కూడా మీకు చూపిస్తున్నాం.